హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి రేపు ఉదయం పదకొండు గంటల లోపు నువ్వు ఒక తీపి వార్త వింటావు. ఆ వార్తతో మీ ఇంట పండగ వాతావరణం నెలకొంటుంది. ఆ శుభవార్త ఏంటో తెలుసుకోవాలని బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశం అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో మనం ఆయన మాటల్లో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి ప్రతి ఒక్కరికి, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే, బాబాగారి సందేశం కనుక ప్రతి ఒక్కరికి నచ్చినట్లయితే వీడియోకు తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బాబాగారి సందేశం విందామా మరి? తల్లి, నువ్వు కోరుకుంటున్నవన్నీ కూడా నీకు ఈ రోజుతోనే వచ్చేలాగా నేను చేస్తాను. ఎన్ని రోజులు కూడా నువ్వు ఎన్నో సమయాలని ఎన్నో రెట్టింపులతో ఏచి ఉంచావు కదా, ఈ సమయాన్నంతా కూడా వృధా చేశావు ఆ ఆనందాల కోసం. కానీ నువ్వు ఇప్పుడు ఖచ్చితంగా నాకు ధన్యవాదాలు తెలుపుకుంటావు. నీవు బ్రతికుండేది కేవలం ఈరోజు మాత్రమే అన్నట్టుగా నీకు కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించాలని గుర్తుపెట్టుకో. ఫలితాన్ని మాత్రం భగవంతుని పైన నువ్వు వదిలేయాలమ్మా. అప్పుడు ప్రపంచంలో ఏ బాధ కూడా నీ దగ్గరికి దరిచేరదు. ఎప్పుడు కూడా నేను చెప్తూనే ఉంటాను కదా, ఎప్పుడు కూడా ప్రతి ఒక్కసారి చెప్తూనే ఉంటాను. అబద్ధాలు చెప్పి ఒకరిని నిందలు వేస్తే ఆ క్షణం నీలాంటి వారికి పది మందికి సారి అయినా సరైన దారినే కనిపించవచ్చు. కానీ కాలం నీకు వ్యతిరేకంగా మారే రోజు ఒకటి వస్తుందని గుర్తుపెట్టుకో. ఆ రోజు మాత్రం ఖచ్చితంగా పది మందిలో ఒక దోషిలాగా నిలబడాల్సి ఉంటుంది. ఎవరి గురించి నువ్వు తక్కువగా చేసి మాట్లాడకూడదు, ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకు. మనశ్శాంతిని దూరం చేసుకుంటున్నావన్నమాట నువ్వు. కేవలం దేవుడి నిర్ణయం అని భావించి నువ్వు ఎప్పుడు కూడా ఒకరి నిందల పాలు చేయకుండా ఉండాలి. దేవుడే చూసుకుంటాడు. ఒకవేళ నిన్ను గనక ఎవరైనా బాధ పెట్టి ఉంటే నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నీవు గాఢమైన శ్రద్ధ విశ్వాసాలు కలవాడివై నువ్వు మరి ఎన్నో మరి ఇంద్రియాల నియంత్రణ చేసుకునే చేసేవాడు దివ్య ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించుకున్నట్లే. ఇటువంటి శ్రేష్టమైన అలౌకిక జ్ఞానంతో వారు అతి త్వరలో అశాశ్వతమైన పరమశాంతిని పొందుతారు. మరి ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకో, ఏ మాట మనం ఒకరిపైన నిందలు వేసేటప్పుడు చాలా బాధపడాల్సి వస్తుంది. మనము ఆ మాటలు వెనక్కి తీసుకోలేము. కాబట్టి ఎవరిని కూడా నువ్వు బాధ పెట్టవద్దు. మనము ఈ లోకంలో ప్రతి ఒక్కరితో ఏ ఏ బంధంలో లేకపోయినా సరే కొంతమందితో మాత్రం మనము రుణానుబంధంతో ఉంటామన్నమాట. రుణం తీరిపోతే ఏ బంధమైనా సరే ఒక క్షణంలోనే మన వద్దకు నిలవదు. ఏ బంధమైనా సరే వదిలేసినా సరే ఆ బంధం వల్ల బాధ కలిగినా అసలు బాధపడవద్దమ్మా, నిందించవద్దు కూడా. వారి సంతోషంగా ఉండాలని మాత్రం కోరుకో. బంధాలను కలిపింది ఆ దేవుడే, విడదీసేది కూడా ఆ దేవుడే. కాబట్టి మనం ఏమి చేయలేము. కాబట్టి నువ్వు ఉన్నప్పుడే మనశ్శాంతిని వెతుక్కొని ఆ బంధంతో సంతోషంగా ఉండాలి. భగవంతుని తలరాత రాస్తాడు కదా, మరి పూజలో ఎందుకు ఇలా చేయాలని చాలామందికి అనుమానం వస్తుంది. కాబట్టి బ్రహ్మ రాతే రాసేటప్పుడు అందులో నీళ్ళు రాసే రాతను కూడా నేను కూడా తప్పించలేను. నేను రాసే రాతను నేనే తప్పించలేను. కాబట్టి మీరు ఉపవాసాలతోటి మీ అర్చనలతోటి మార్చుకోగలరని రాశారు. నిరంతరం కూడా భక్తితో భగవంతుడి నామస్మరణ చేస్తే అంతా కూడా భగవంతుడు చూసుకుంటాడు కదా, బాబా కూడా చూసుకుంటాడు. అలా మీరు ఏదైనా పాపం చేసినప్పుడు పశ్చాత్తాపడాలి. అలా పాప పశ్చాత్తాపడమే నిజమైనదని ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను కదా తల్లి. పశ్చాత్తాపానికి మించిన ప్రయోజనం అనేది లేదు. అందుకనే మీరు ఏదైనా పాపాలు చేసినా పాపకర్మలు మీరు మూట కట్టుకున్నామని నీకు తెలిసినా కూడా అప్పుడు ఆ సమయానికి మీరు వదిలేయాలి. ఇప్పుడు కూడా మీ మనసులో ఒకటే, ఒకరి మనసు నొప్పించి ఒకరిని బాధ పెడుతూ ఉండకూడదు. అలాంటి వారిని దగ్గరకు చెప్పడం వల్ల ఇంకా ఇంకా పాపకర్మలు మూట కట్టుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు కూడా ఇతరుల సంతోషం చూసి, బాగుపడడం చూసి ఓర్వలేకపోవటం, ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. ఎప్పుడైనా సరే అందరం సంతోషంగా ఉండాలని మాత్రం నువ్వు అనుకుంటూ ఉండాలి. రేపు ఉదయం నువ్వు ఒక ఊహించని ఉన్నటువంటి శుభవార్తను, సంతోషాన్ని అందుకోబోతున్నావు. నువ్వు ఎవరికైతే ధనం ఇవ్వాలో, నీకు ఎవరైతే ధనం ఇవ్వవలసి ఉందో వాళ్ళ దగ్గర నుంచి నీ సొమ్ము మాత్రం నేను తిరిగి వచ్చేలాగా నేను అనుకూలంగా ఉంది. అలాగే నువ్వు ఎవరికైతే ధనం ఇవ్వాల్సి ఉందో ఏదో ఒక రూపంలో నీకు అప్పు పుట్టక చాలామంది బాధపడుతున్నావు కదా, అలా అప్పుల వాళ్ళందరినీ నేను ఎంతో మానసిక వేద వేదనకు గురి చేస్తున్నారు, నా డబ్బులు ఎప్పుడు ఇస్తావు అని. అలా నువ్వు బాధపడుతూ ఉండడం నేను చూడలేకపోతున్నాను. నీకు నేను ఏదో విధంగా డబ్బును ఇచ్చే చేతిలో అందుకు వస్తుంది. అప్పుడు ఖచ్చితంగా నువ్వు అప్పుల వాళ్ళందరికీ ఆ డబ్బును అందజేస్తూ నువ్వు నిశ్చితంగా ఉండు. నేనున్నాను కదా, ఎప్పుడు కూడా ఏడవకు. ఒకరు బాగుపడడం చూసి ఓర్వలేకపోవటం, ఒకరు నాకన్నా సంతోషంగా ఉన్నారే అని అనుకుంటూ ఉండకూడదు. ఎవరి తలరాతను బట్టి, ఎవరు చేసిన పాపకర్మలను బట్టి వాళ్ళు మన జీవితాలను ఒక్కొక్క ఒక్కొక్క విధంగా అనుభవిస్తూ ఉంటారని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మనం పాపం చేసినా కూడా మన నువ్వు ఈ జన్మలో అంటే గత జన్మలో చేసిన పాపాల వలన ఈ జన్మలో నువ్వు ఎంతో దుఃఖాన్ని అనుభవిస్తున్నావు కదా. కనీసం ఈ జన్మలో నువ్వు పుణ్యం చేసుకొని ఉంటే గనక ఒకవేళ నీకు వచ్చే జన్మ అంటూ ఉంటే నువ్వు మంచి భవిష్యత్తుతో, మంచి సంపాదనతో, మంచి జీవితాన్ని అనుభవించవచ్చు అని నేను చెప్తున్నాను.
రాబోయే జన్మకి అంతా కూడా నీకు సక్రమంగా మంచి తలరాతను అనుభవించాలి అంటే నువ్వు ఈ జన్మలో ఎటువంటి పాపపుణ్యాలను పాపాలని మూట కట్టుకోకూడదు. దున్యాలను పుణ్యాలను మాత్రం సంపాదించుకోవాలి, గుర్తుపెట్టుకో. గత జన్మలో మనకి మనకి కర్మ సంబంధం ఉన్న వాళ్ళే మనకి ఈ జన్మలో పరిచయం అవుతారని. అందుకే ఎన్ని కోట్ల మంది ఉన్న ఈ భూమి మీద కేవలం కొంతమందికి మాత్రమే జీవితంలోకి వస్తారు. అన్ని పని అయిపోగానే వెళ్ళిపోతూ ఉంటారు. ప్రతి పరిచయం వెనుక మనసుకి మన మీద ఎంతో అంతు చిక్కని అంతరార్థం దాగి ఉంటుంది కదా. ఏది జరిగినా మీ మంచి కోసమే అనుకోవాలి. ఏం పోగొట్టుకున్నావని విచారిస్తున్నావమ్మా నువ్వు? నువ్వేం తెచ్చావని, నువ్వేం పోగొట్టుకుంటున్నావని నువ్వు ఇంతలా బాధపడుతున్నావు? నువ్వు ఏదైతే పొందావో, ఎక్కడి నుంచి పొందావో, ఈరోజు నువ్వు నీ సొంతం అనుకున్నదంతా కూడా నిన్న ఒక సొంతం కదా, మరి రేపు ఇంకొకరికి సొంతం కాగలదు. పరివర్తన చెందమనేది నీకు వాసం ఆనందంగా అంగీకరించాలంటే జ్ఞానం తప్పనిసరిగా చేసుకుంటూ ఉండాలి. మనిషికి భగవంతుడిచ్చే సమస్యల కన్నా తమకు తాము కొని తెచ్చుకునే సమస్యలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే మనము ఎప్పుడు కూడా అహంకార భావంతో ఉండకూడదు. మనం ఎప్పుడు కూడా ధనం కోసం పరుగులు పెట్టకూడదు. మనుషులు తమకు తామే ఇలా ఒక్కొక్కరు నరకంలో ఇరుక్కొని పోతూ ఉంటారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తే కనుక కష్ట పరిస్థితులు ఎదుర్కోవలసి ఎదుర్కొని భయపడాల్సి వచ్చు. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం మనకు కోల్పోతామో అప్పుడే జీవితం అన్ని నువ్వు కోల్పోయినట్టే గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా నువ్వు ఎవరిని అగౌరవపరచకూడదు. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటే ఇతరులకు ఆనందంగా జీవించడం నేర్పిస్తుంది. నేను నాకేంటి అని చెప్పి నువ్వు నువ్వు చివరికి ఒకరిగానే మిగిలిపోతావు. ఏదైనా నవ్వే వాళ్ళని ఎప్పుడైనా సరే నువ్వు బాధ పెట్టి నవ్వుతూ ఉంటే గనక అంతా బాబానే చూసుకుంటాడని నువ్వు అనుకుంటూ ఉండు. ఖచ్చితంగా నీకు నేను ఎప్పుడు కూడా నీకు ఒక మంచి శుభవార్తని అందజేస్తూ ఉంటాను. నేను వెతుక్కుంటూ ఒకరు రాబోతున్నారు. వారి రాకతో నీకు చాలా ఆనందం కలుగుతుందమ్మా. అది ఎప్పుడో కాదు, రేపు ఉదయం పదకొండు లోపు నువ్వు ఖచ్చితంగా ఒక ఊహించినటువంటి అద్భుతమైనటువంటి రోజునైతే నువ్వు అనుభవిస్తావని చెప్తున్నాను కదా, అది ఇదే. ఖచ్చితంగా నువ్వు ప్రశాంతమైన నీ జీవితంలోకి ఒక వెలుగు వస్తుంది. ఇంతదైన నీ జీవితాన్ని అనుభవించబోతున్నావు. నీ కష్టాన్ని, నీ భయాన్ని వదిలి ధైర్యమైన కలను నువ్వు వెళ్ళు. కష్టాన్ని నమ్ముకో. నిన్ను వద్దనుకున్న వాళ్ళే నీకు కావాలని నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అదృష్టం కూడా సంతోషమే. కొద్ది రోజులుగా, కొన్ని మాసాలుగా నువ్వు నువ్వు వేధిస్తున్న సమస్య ఒకటి పరిష్కారం నీకు దొరకపోతుంది. నీకున్న సమస్య తీరబోతుంది. నా బిడ్డలకు అంతా కూడా కలిసి వచ్చేలాగా నేను చేస్తాను కదా. నువ్వు అస్సలు ఊహించనటువంటి అద్భుతమైన నీకు జీవితం కలుగుతుంది. నువ్వు ఏ కార్యం తలపెట్టినా అది మంచి విజయవంతం అవుతుంది. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఒక కోరిక ఇప్పుడు జరగబోతుంది. నువ్వు కన్నీరు కార్చే రోజులు కాలిపోయాయి. వాటిలో నువ్వు ఎంత నమ్మకంతో వింటావో అటువంటి నీ జీవితంలో కోరుకున్న ఉద్యోగం తప్పకుండా నీకు వస్తుంది. నువ్వు నా దగ్గర అడిగిన అన్ని కోరికలు నేను తీరుస్తానమ్మా. ముఖ్యంగా నీ బంధాన్ని నీ దగ్గర చేస్తాను. నువ్వు ఏ బంధంలో ఉంటే ఆ బంధంతో సంతోషంగా ఉండేలాగా నేను చేస్తాను. ఆ బంధం నీ దగ్గర ఏ రోజు ఖచ్చితంగా నేను అర్థం చేసుకొని నీ దగ్గరకు వచ్చేలాగా నేను చేస్తాను. నీ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాను. నిశ్చితంగా ఉండు. నీకు ఇంకా రాబోయే కాలం అంతా కూడా మంచి రోజులుగా ఉంటాయి. ఒక విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా కన్నీరు పెట్టవద్దు. నువ్వు గుర్తుంచుకో, కాలానికి ప్రకృతికి మార్పు ఉన్నట్టే నా బిడ్డవైన నీ జీవితానికి కూడా మంచి మార్పు తెస్తాను. జీవితాంతం నీకు తోడుగా ఉంటాను. నువ్వు బాధపడే కాలం ఇక అది నీకు ముగిసిపోయింది. ఇక నుంచి నీకు అన్ని మంచి రోజులే. నేనుండగా నీకు భయం ఎందుకు చెప్పు? నేను నీతో లేనని నేను కనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను. అది నీ పరిస్థితులకు మాత్రం నేను అనుభూతి చెందనివ్వలేదంతే. కానీ నువ్వు ఏ కోరిక అయితే ఏ బంధం గురించి రోజు బాధపడి ఆ బంధంలో మార్పు తేవాలని అనుకుంటున్నావు, ప్రతిరోజు వింటూనే ఉన్నాను. ఖచ్చితంగా నీ బంధంలో మార్పు అనేది వస్తుంది. నా బిడ్డవైన నీవు ఆందోళన చెందవద్దు. నాకు ఈ పరివర్తన జరగటం లేదు, జరుగుతుందో జరుగుతుందో అని ధైర్యంగా ముందుకు అడుగులు వేయి. నీ వెంటే ఉండి ఇబ్బందులు కలగకుండా అందుకు నేను నడిపిస్తాను. ఈ సాయి నమ్మిన వారు ఎవరు కూడా మోసపోరు. గడిచిన జీవితంలోని కష్టాలను గుర్తు తెచ్చుకో. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న సుఖాలకు తీయదనాన్ని రెట్టింపు అవుతుంది. నా భక్తుల కష్టాలన్నీ కూడా నావే. నా భక్తుల గురించి ఎప్పుడు కూడా నేను ఆలోచిస్తూ ఉంటాను. నేను నా భక్తుల కోరికలన్నింటినీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాను. నువ్వు అసలు మర్చిపోద్దమ్మా. ప్రతిరోజు నువ్వు నన్ను ఏడుస్తూ దీనంగా జాలీగా బాధపడుతూ అడుగుతున్న కోరికలన్నీ కూడా నేను తీర్చబోతున్నాను. కొంచెం ఓపికతో ఉండు. శ్రద్ధ సబూరితో కనుక ప్రతి మనిషి కూడా ఉండడం అనేది చాలా అవసరం. నీకు ఇప్పుడు కష్టం వచ్చిందంటే కష్టంతో పాటు సంతోషం కూడా ఉంటుందని మర్చిపోవద్దు. నువ్వు ఎవరితోనైతే సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని నీకు దగ్గర చేస్తాను. నువ్వు ఎవరితో అయితే మార్పు ఎవరిలో అయితే మార్పు రావాలని అనుకుంటున్నావో ఆ బంధంలో ప్రయత్నంలో నేను మార్పు రావాలని నేను కూడా ప్రయత్నిస్తున్నాను. మర్చిపోవద్దు. నిన్ను నిందించిన వారిని నిన్ను నిందించకు. కొంచెం ఓర్చుకో తల్లి. నీ ఓర్పు చాలా సంతోషాన్ని ఇస్తుంది నాకు. ఎప్పుడు కూడా నా నామాన్ని జపించి తప్పుకో, అంతా నేను చూసుకుంటాను కదా. నీ ఓర్పుకు ఫలితాన్ని నేను తప్పకుండా అందుతావు. సహనంతో ఉండి చూడు. నీ జీవితం చాలా పాఠాలను నీకు నేర్పిస్తుంది. ఈ రెండు ఉన్న వాళ్ళ జీవితంలో ఎప్పటికీ కూడా ఓర్చుకో ఓరు. ఇదే నిజమైన జీవిత సత్యం అని గుర్తుంచుకోవాలి. మంచి వారికి జీవితంలో ఏం జరిగినా కూడా వారి మంచి కోసమే జరుగుతుంది. వారి మంచి కోరే జరుగుతుందని నువ్వు మర్చిపోవద్దు. ఈ ప్రపంచంలో నువ్వు ఎవరి సహాయం పడటం లేదని భావాన్ని నువ్వు తొలగించుకోవాలి. ఈ రోజైతే నువ్వు నా దగ్గర ధనం నిలబడటం లేదని, వచ్చిన ఆదాయం ఎంత ఉంటుందో అంత ఖర్చు అనేది అయిపోతుందని, ఎంత కష్టపడినా కూడా ఫలితం అనేది నా దగ్గర లేక అని బాధపడుతుంటావు కదా. సంపాదించిందంతా ఒక్క రూపాయి అయినా సరే ఏ రోజుకి అది తినలేకపోతున్నాను. తెచ్చుకున్న సంపాదన అంతా కూడా ఇల్లు గడవడానికి, అప్పులు కట్టుకోవడానికి సరిపోతుంది. ఒక రూపాయి అనేది నేను పొదుపు చేసుకోలేకపోతున్నాను. నేను సంపాదించిన రూపాయితోటి నాకు వచ్చిన ఏది వచ్చినా కూడా అది వస్తువైనా ఇల్లు అయినా కొనుక్కోవాలని నాకు మాత్రం కోరిక ఉండదా? అయితే కానీ ధనం ఎలా వస్తుందో అలాగే వెళ్ళిపోతుంది. నేను మాత్రం కష్టపడుతున్నాను. నా జీవితం అంతా కూడా నేను చేసిన కష్టంలో నా చేతిలో ఒక్క రూపాయి కూడా నిలవటం లేదు. దీనికి ఏదైనా మార్గం చూపించు బాబా అని ప్రతిసారి నన్ను అడుగుతున్నావు కదమ్మా. చూపించడానికి సందేశాన్ని అందిస్తున్నాను. నువ్వు సంపాదిస్తున్నావు, ఆ సంపాదన కోసం ఎంత కష్టపడుతున్నావో, ఎంత శ్రమిస్తున్నావో, నువ్వు శ్రమించిన ఈ శరీరానికి సంతోషం అనేది లేకుండా పోతుంది. అలసిన మనసుకి ఆనందం అనేది లేకుండా పోతుంది. మరి ఎందుకు ఇంత కష్టం అవుతుంది అనే విషయానికి వస్తే ఒకసారి ఆలోచించుకో. నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి. ఎందుకు అయిపోతుంది ఖర్చంతా అని ప్రశ్నించుకోవాలి. ఎప్పుడైనా ధనం అంటే అదృష్టం కావచ్చిన అదృష్టాన్ని చేతులారా ఎవరు కూడా నాశనం చేసుకోకూడదు కదా అని నువ్వు ఆశకపోతున్నావు. ఏదైనా వస్తువు కొన్న కొనాలి అనుకున్నప్పుడు మన స్థాయికి తగ్గట్టుగా కోరుకోవాలి. కానీ నువ్వు చేసే పెద్ద పెద్ద పొరపాటు ఏంటంటే దానిని అధిక ధనం కోసి దాన్ని తెచ్చుకొని దాన్ని ఇంట్లో పెట్టుకుంటున్నావు, ఆనందిస్తున్నావు. కానీ దానిని మాసం చివరి సొమ్ము కేటాయిస్తున్నావు. ప్రతి నెల కూడా కడుతూ ఉంటావు కదా, ఏదో ఒక రూపంలో అది ఏదైనా స్థాయికి తగ్గట్టుగా తీసుకోవాలి. కానీ దానికోసం అధిక ఖర్చులు చేయకూడదు. నేను చెప్పే విషయాన్ని నువ్వు బాగా గుర్తుంచుకోమ్మా. ఎప్పుడైతే మీ దగ్గర ధనం అనేది తెలిసినప్పుడు, లేన లేదని తెలిసినప్పుడు నువ్వు వస్తువులు కొనుక్కొని ఎందుకు నువ్వు వచ్చిన ధనాన్ని నాశనం చేసుకుంటున్నావు చెప్పు. మన దగ్గర ఉన్నప్పుడే ఏదైనా కొనుక్కోవాలి మనం. నువ్వు ఉపయోగించుకునే వస్తువులు నీ దగ్గర చాలా ఉన్నాయి. కానీ వాటన్నిటిని కూడా పక్కన పెట్టేసి మళ్ళీ కొత్త వస్తువులపై నీ చూపు వెళ్తుంది. దానివల్ల నువ్వు చాలా నష్టపోతున్నావు. అనవసరమైన ప్రయత్నాలు చేసి నీ ధనాన్ని నువ్వు వృధా చేసుకోవద్దు. ఒకసారి ఆలోచించుకో. ఒక చక్కగా పొదుపు చేసుకొని ఒక రూపాయి అనుకుంటూ ఉంటే గనక నీ బిడ్డలు కూడా అదే బాటలు నడిచే ధనం యొక్క విలువను తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. కనుక పెద్దలు నడిచే దారి సవ్యంగా ఉన్నప్పుడు బిడ్డల బాట కూడా సవ్యంగా ఉంటుందని నువ్వు గమనించి తీరాలి. ఇక నీ భర్త మంచి చెడులు కూడా నువ్వే చెప్పాలి. ఒక రూపాయి తనకు జాగ్రత్త పడమని నువ్వే చెప్పాలి కదా. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా ధనం ఖచ్చితంగా తిరిగి వస్తుంది. ఎప్పుడు కూడా ఉన్నత స్థితిలో ఉండే ధనాన్ని నిలుపుకుంటే అప్పుడే నీ బంధం, స్నేహితులు, చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నిన్ను గౌరవిస్తారు, హేళన కూడా చేయరు. వారందరూ కూడా నీ దగ్గరికి చేరుతారు. ఇక నుంచి నీ జీవితంలో ఆనంద గడియలు రాబోతున్నాయి. సంతోషంగా ఉండమ్మా. ఎప్పుడు కూడా ఈ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. నువ్వు ఊహించినటువంటి అద్భుతాన్ని ఖచ్చితంగా నువ్వు రేపు చూడబోతున్నావు అని మనకు బాబాగారైతే ఈ సందేశం ద్వారా ఒక చక్కటి సందేశాన్ని అయితే, పరిష్కార మార్గాన్ని అయితే మనకు బాబాగారు చెప్పినటువంటి సందేశంలో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబ్బురి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి.